ఊరు బయట చెరువులు, కుంటలు, కాలువలు సంగతి సరే, నగరం నడిబొడ్డున ఉభయ తెలుగు రాష్ట్రాల్లో, ఆ మాటకొస్తే దేశంలోనే ఖరీదైన రహదారుల్లో ఒకటైన జూబ్లీహిల్స్ రోడ్ నంబర్ 36లో నాలాని ఆక్రమించి ఎలాంటి అనుమతులు లేకుండా నిర్మించిన భారీ వ్యాపార సముదాయం జీహెచ్ఎంసీకి, హైడ్రాకు సవాలుగా నిలుస్తుంది. నా జోలికి వచ్చే ధైర్యం హైడ్రాకు ఉందా అని సవాలు చేస్తుంది. గత కొన్నేళ్లుగా జీహెచ్ఎంసీ అధికారులను జోకొట్టిన త్రిషా సిల్క్స్ భవనం ఆక్రమణదారులు ఆగడాలకు నిదర్శనంగా నిలుస్తుంది. రాష్ట్రంలోనే అత్యంత ఖరీదైన ప్రాంతంలోని జూబ్లీహిల్స్ రోడ్ నంబర్ 36లో జీహెచ్ఎంసీ నుంచి ఎలాంటి అనుమతులు లేకుండా ఏళ్ల కిందట నిర్మించిన ఈ భవనం వ్యవస్థల అస్తిత్వాన్ని ప్రశ్నిస్తుంది. అసలు జూబ్లీహిల్స్ లాంటి కమర్షియల్ ఏరియాలో ఎలాంటి అనుమతులు లేకుండా వాణిజ్య భవనాన్ని నిర్మించడం అందరినీ విస్మయపరుస్తుంది. ఆ భవనాన్ని నిర్మించి ఏళ్లు గడుస్తున్న అక్రమ నిర్మాణాలకు సంబంధించి ఫిర్యాదులు అందుతున్న ఇన్నాళ్ళు జీహెచ్ఎంసీ పట్టణ ప్రణాళిక విభాగం అధికారులను మొద్దు నిద్రపోతున్నారా? ప్రస్తుతం త్రిషా సిల్క్స్ నడుస్తున్న అక్రమ వాణిజ్య భవనాన్ని రియల్టర్లు అంత సునాయాసంగా ఎలాంటి అనుమతులు లేకుండా ఎలా నిర్మించగలిగారు? దానికి సహకరించిన అధికారులు ఎవరు? గత కొన్నేళ్లుగా ఫిర్యాదులు అందుతున్న ఆ అక్రమ నిర్మాణం జోలికి జీహెచ్ఎంసీ కానీ ఇతర అధికారులు కానీ ఎందుకు వెళ్ళలేకపోయారు? అత్యంత ట్రాఫిక్ ఉండే జూబ్లీహిల్స్ రోడ్ 36 ప్రధాన రహదారి 50 అడుగుల నాలాని 10 అడుగులు కుదించి దానిపై అక్రమ వాణిజ్య భవనాన్ని నిర్మించడానికి దారితీసిన పరిస్థితులు ఏమిటి? ఆ నాలాను పూడ్చివేస్తుంటే జీహెచ్ఎంసీ ఇతర సంస్థలు ఏం చేశాయి? ఫిర్యాదులు అందిన తర్వాతైనా ఎందుకు చర్యలు తీసుకోలేకపోతున్నాయి? బడా రియల్ ఎస్టేట్ సంస్థలు, వ్యాపార సంస్థలు ఆ అక్రమ వాణిజ్య భవనం యజమానులు కావడమే జీహెచ్ఎంసీకి అడ్డుకట్ట వేస్తుందా? ఆ రియల్ ఎస్టేట్ వ్యాపారులను చూసి అధికారులను ఆ భవనాన్ని కూల్చడం వదిలేస్తున్నారా? లేదా వారిచ్చే ముడుపులకు ఆశపడి తమ బాధ్యతలను అధికారులు విస్మరిస్తున్నారా? 50 అడుగుల నాలాను 10 అడుగులకు కుదిస్తే కొన్ని కిలోమీటర్ల దూరం నుంచి వచ్చే వర్షపు నీరు, మురుగునీరు ఆ 10 అడుగుల కాలువ గుండా సకాలంలో ఎలా కిందకి ప్రవహిస్తుంది? అక్కడికక్కడే విసిరేసినట్టు గృహాలు ఉండే కాలంలో 50 అడుగుల మేర ఉన్న మరుగు కాలువ ఇప్పుడు వేలాది అపార్ట్మెంట్లు, భారీ వాణిజ్య సముదాయాలు పుట్టగొడుగుల్లా పుట్టుకొచ్చినప్పుడు ఎలా భరించగలుగుతుంది? మురుగునీరు, వరద నీరు 100 రెట్లు పెరిగితే 10 అడుగులకు కుచించుకుపోయిన ఆ కాలువ తట్టుకోగలుగుతుందా? అదనంగా వచ్చిన నీరంతా కిందకి సకాలంలో ఎలా వెళ్తుంది? అటు ట్రాఫిక్, ఇటు పర్యావరణానికి గొడ్డలిపెట్టుగా నిర్మించిన త్రిషా సిల్క్స్ భవనం జీహెచ్ఎంసీ అధికారులను కానీ హైడ్రా అధికారులను కానీ ఎందుకు కూల్చివేయలేకపోతున్నారు? మిశ్రాతో పాటు సంధ్యా కన్వెన్షన్ శ్రీధర్ రావు అనే బడా రియల్టర్ ఈ భవనంతో సంబంధాలు కలిగి ఉన్నందుకే అధికారులు ఆ వైపు కన్నెత్తి చూడలేకపోతున్నారా?
పదంతస్తులు భారీ భవనంతో పాటు ప్రముఖ సినీ నటుడు నాగార్జునకి చెందిన కమర్షియల్ భవనం, ఎన్ కన్వెన్షన్ సెంటర్లను కుప్పకూల్చగలిగిన హైడ్రాకు జూబ్లీహిల్స్ రోడ్ నంబర్ 36లో దగదగా మెరిసిపోతున్న త్రిషా సిల్క్స్ భవనం నేలమట్టం చేయడం ఎంతసేపు? ఇప్పటికైనా అధికారులు ఆ భవనం నేలమట్టం చేస్తారా, లేక రియల్టర్లు, వ్యాపారుల ఒత్తిడికి తలొగ్గి ఇప్పుడు ఉదాసీనంగా వ్యవహరిస్తారా? కాలువను పూర్తిగా ఆక్రమించిన కబ్జా కోరులను అలాగే వదిలేస్తారా? రాష్ట్రంలోనే ఖరీదైన కమర్షియల్ ప్రాంతంలోనే త్రిషా సిల్క్స్ వాణిజ్య భవనం అటు జీహెచ్ఎంసీకి ఇటు హైడ్రాకి ఎదురొడ్డి నిలుస్తుందని వేచి చూడాలి. బడా బడా రాజకీయ నాయకులు, పలుకుబడి కలిగిన పెద్దలు ఆక్రమణలకు తునాతునకలు చేస్తున్న హైడ్రా బుల్డోజర్లు త్రిషా సిల్క్స్ భవనంపై గురిపెడతాయా, లేక హైడ్రా గురి తప్పిపోతుందా? చూద్దాం మరి.